హాయ్ హలో గైస్ అందరూ, ఈరోజు అయితే కనుమ రోజు మా ఇంట్లో చేసుకున్న స్పెషల్స్తో అయితే వచ్చేసిన. మీరేం స్పెషల్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని కుకింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేసింది మమ్మీ. వడల కోసం అయితే మమ్మీ గ్రైండర్లో పప్పు వేసేస్తుంది. ఇంకో పక్క నేనేమో కటింగ్ చేస్తున్నా ఆనియన్స్ అండ్ టమాటోస్ అవన్నీ చికెన్ కర్రీ కోసము. వేడివేడిగా వడలు అయితే మమ్మీ వేయడం స్టార్ట్ చేసేసింది. సో ఇంకా నేనైతే మమ్మీకి కొంచెం హెల్ప్ చేస్తున్నా వడలు ఆయిల్ నుంచి తీయడానికి. ఇంక ఇక్కడైతే నేను ఆనియన్స్ అండ్ టమాటోస్ మిక్సీ పడుతున్నా గ్రేవీ కోసం. వడలు అంటే మరి ఆబ్వియస్గా గ్రేవీ ఉండాలి కదా చికెన్ కర్రీకి, అందుకని చెప్పి గ్రేవీ అయితే ప్రిపేర్ చేసేసి చికెన్ కర్రీ కోసం స్టార్ట్ చేసేసింది మమ్మీ. సో చికెన్ కర్రీ అయితే అయిపోయింది. సో ఇంకా నేను రైస్ కడిగి పక్కన పెట్టేసిన బగారా రైస్ చేయడానికి. నెయ్యితో అయితే చేసినాం ఈసారి బగారా రైస్ని. Chicken curry and bagara rice అయితే ప్యారలల్గా రెండు కంప్లీట్ అయిపోయినాయి. సో నెక్స్ట్ ఏమో మటన్ చేయడానికి మమ్మీ స్టార్ట్ చేసింది. ఇక్కడ నుంచి అయితే మా అన్నయ్య వాయిస్ ఇస్తాడు. సో మా ఇద్దరిలో ఎవరి వాయిస్ బాగుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
సో మమ్మీ అయితే మటన్ చేయడానికి అయితే రెడీ అయిపోయింది మమ్మీ అయితే ఇంకా. సో కడాయి అయితే పెట్టేసుకుంది పొయ్యి మీద. సో ఈ మమ్మీ అయితే ఇంకా గరం మసాలా అవన్నీ అల్లం పేస్ట్ అవన్నీ వేసుకుంటుంది దాంట్లో. సో ఈ టమాటా ఉల్లిపాయ అయితే వేస్తుంది మమ్మీ అయితే మటన్లోకి. సో ఇంకో పక్కన అయితే బోటి అయితే ఉడకబెడుతుంది మమ్మీ. సో ఇంకా బోటి అయితే ఉడికిపోయినాక డాడీ అయితే మంచిగా మమ్మీకి అయితే హెల్ప్ చేస్తుండు బోటి క్లీన్ చేయడంలో. సో బోటి క్లీన్ అయినాక మమ్మీ అయితే ప్యాన్లో వేసేసుకొని మంచిగా ఫ్రై అయితే చేస్తుంది ఉప్పు కారం మసాలా వేసి. సో ఇంకా అన్ని వంటలు అయితే రెడీ అయిపోయినాయి. అందరం అయితే ప్లేట్లో వేసి అయితే వేసేసుకుంటున్నాము. సో ఫుడ్ ఎట్లుందో నేను టేస్ట్ అయితే చెప్తున్నాను మీకు. ఫుడ్ మాత్రం సూపర్ ఉండే ఫుడ్. ఇంకా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మన ఎంవీఎల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.